దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం మరోసారి లడ్డూ వివాదంలో చిక్కుకుంది. తాము కొనుగోలు చేసిన లడ్డూలు దుర్వాసన వస్తున్నాయని శుక్రవారం కొంతమంది భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
మాది ఆ, ములుగు డిస్టిక్ బండారిపల్లి నుంచి వచ్చాను దేవస్థానానికి. ఇక్కడ నేను అన్నపూజ కార్యక్రమానికి కోసం అన్నపూజ టికెట్ తీసుకుంటే దాంతోపాటు టికెట్తో పాటు ఒక లడ్డు ఇచ్చారు. ఆ లడ్డుతో ఓపెన్ చేసి చూస్తే లడ్డు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వస్తుందని చూసి ఓపెన్ చేసేసరికి మళ్ళీ కౌంటర్కి తిరిగి వెళ్ళాను. తిరిగి వెళ్ళిన తర్వాత నాకు బాగానే ఉంది, బాగానే ఉంది కదా, ఇట్లా ఉంటుంది ఈ స్మెల్, ఇదే ఇదే స్మెల్ వస్తుంది. కానీ అంటే లేదండి వాసన బాగా వస్తుంది, ఇది నాకు బాగాలేదు ఇది అని అంటే తిరిగి మళ్ళీ నాకు వేరే లడ్డు ఇచ్చారు. లడ్డు తీసుకొని ఇప్పుడు నేను అన్నపూజ కార్యక్రమం వెళ్తున్నాను.
విషయం తెలుసుకున్న స్థానిక బీజేపీ నాయకులు ఆలయంలోని లడ్డూ విక్రయ కేంద్రానికి చేరుకుని లడ్డూలను పరిశీలించి అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వామివారి ప్రసాదంగా భక్తులు ఎంతో ఇష్టంగా కొనుగోలు చేసి తినే లడ్డూల తయారీ పట్ల ఆలయ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా లడ్డూ తయారీతో పాటు విక్రయాల పట్ల అధికారులు తగిన చర్యలు తీసుకొని మంచి రుచికరమైన లడ్డూలను భక్తులకు అందచేయాలని, భక్తుల ఆరోగ్యాలను కాపాడాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ప్రజలందరూ ప్రపంచంలోనే దక్షిణ కాశీగా భావించే హిందూ భక్తులందరూ ఎప్పుడు రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి ప్రసాదాల్ని వారి ఆరాధ్య దైవంగా తీసుకుంటారు. కానీ ఇట్టి మన దేవాలయానికి ప్రభుత్వము ఆదాయం కోసమే తప్ప ప్రజల పట్ల ఆరోగ్యంగా కానీ ప్రసాదం పట్ల నిర్లక్ష్యం కళ్ళకు కొట్టినట్టు కనబడుతుంది. దయచేసి ఈవో గారికి తెలియజేసేది ఏంటంటే, దేవాదాయ శాఖ కూడా తెలియజేసేది ఏంటంటే, భక్తుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా, వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రసాదాన్ని, లడ్డూని మంచి క్వాంటిటీ తోటి క్వాలిటీ తోటి తయారు చేసి వారి ఆరోగ్యం పట్ల ఆటలాడకుండా తయారు చేయించాలని కోరుచున్నాము. ఇప్పుడు తెలవగానే ఒక భక్తుడు లడ్డూలు తీసుకుంటే అవి ఫంగస్ వచ్చి బూజు వచ్చి ఉన్నాయి. వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ఈవో గారు తక్షణమే వారిపై చర్య తీసుకొని మన లడ్డూలను తీసివేసే విధంగా ఆర్డర్ జారీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక మీద ఎప్పుడైనా దేవాలయం పైన ఇటువంటి నిర్లక్ష్యం మా ప్రజ హిందూ భక్తుల పట్ల వహిస్తే మా భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితమైన చర్యలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మొత్తానికైతే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి దేవస్థానంలో నాసిరకం లడ్డూల అమ్మకాలు కొనసాగించడంతో పలు విమర్శలకు తావిస్తోంది. రెండు రోజుల క్రితం తయారు చేసిన లడ్డూల్లో తేమ ఆరకపోగా బూజు లడ్డూలనే అమ్ముతున్నారు. పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం తీసుకున్న తర్వాత లడ్డూల నుంచి వాసన రావడంతో భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే గోడాం నుంచి తీసుకువచ్చే లడ్డూ ట్రేల నుంచి దుర్వాసన వెదజల్లుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు శ్రీధర్ మాట్లాడుతూ భక్తులు అత్యంత పవిత్రంగా తీసుకుపోయే లడ్డూల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అధికారుల చర్యలను ఖండిస్తున్నట్లు, ప్రసాదాల తయారీలో నిర్లక్ష్యం వీడి భక్తులకు పవిత్రంగా అందించాలని డిమాండ్ చేశారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో పదే పదే ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఇప్పుడు మేము ఇటు నుంచి వెళ్తుండగా ఒక భక్తుడు లడ్డూలు తీసుకున్న లడ్డూలు చూపెడితే వాటి వాసన స్మెల్ ఎంతో ఘోరంగా ఉందని మేము లడ్డు కౌంటర్లోకి చెకింగ్కు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ చూస్తుంటే పరిస్థితులు అంత ఘోరంగా లడ్డూలు అన్నీ కూడా బూజు పట్టి ఫంగస్ వచ్చి ఉన్నాయి. మేము అన్ని కూడా విజువల్ చూపెట్టడం జరిగింది. ఎంత దారుణంగా అంటే అధికారుల నిర్లక్ష్యమా మరి ఇది. ఈ ఈవో గారు వచ్చి కూడా ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో కూడా తెలియజేయడం జరిగింది. ఎలాంటి మనోభావాలు దెబ్బతీయకుండా మీరు చూసుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ ఈరోజు ప్రసిద్ధిగాంచిన రాజన్న లడ్డు మరి అన్ని దేవాలయాలకు వెళ్ళి కూడా గొప్ప ప్రసాదంగా అంత గొప్పగా భావించే లడ్డూలలో ఇంత అవకతవకలు జరుగుతుండడం మేము హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని తీవ్రంగా. మరి వాటిలో నాణ్యత లోపమా లేదంటే అధికారుల నిర్లక్ష్యమా? మీరు వెంటనే ఇక్కడ ఎవరైతే డ్యూటీలో ఉన్నారో ఈ నిర్లక్ష్యం ఎవరు చేసిర్రో వారిపై చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మేము దేవాదాయ శాఖ కమిషనర్ దాకా కూడా బీజేపీ పక్షాన వెళ్తామని కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే చెప్తున్నాం, హిందువుల మనోభావాలు దెబ్బతీసే ఏ చర్య చేసినా కూడా మేము ఊకోమని చెప్పి కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము.